అన్నింటినీ ఏదైతే చూపించి తప్పును సరిచేయడానికి ఏదైతే రంగం ఉందో ఫోర్త్ ఇస్టేట్ కాబట్టి ప్రజాస్వామ్యం బ్రతకాలన్నా ప్రజలకు న్యాయం జరగాలన్నా రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి చెందాలన్నా తప్పును ఎత్తి చూపించి సరిచేసే శక్తి మీడియా ఉంది అటువంటి మీడియా పైన దాడులు అమానుషమైన చర్య అన్ని పత్రికలు కానీ ప్రింట్ మీడియా మరి ఎలక్ట్రానిక్ మీడియా అందరూ ఖండించవలసిన అవసరం ఉంది అది ఏ పత్రిక అది కాదు ఏ పత్రిక అయినప్పటికీ ఇది క్షేమించడానికి నేరం దీన్ని మరి ముక్త కఠంతో ప్రజాస్వామ్య వాదులందరూ ఖండిస్తున్నాం దీన్ని ఎవరు గెనకేసుకుని వచ్చే పరిస్థితే మరి వద్దని సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ సకాలంలో పంట పరిస్థితి కలిపి ఈ రాష్ట్రంలో లేదు అవేళ నిరుద్యోగుల గురించి ఒక లక్ష యాభై వేలు టీచి పోస్టులు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వెంపడం జరిగింది ఇవన్నీ కలిపి ఇవాళ ఐదు సంవత్సరాలు అయిపోతుంది ఒక పోస్ట్ అయినా నింపారా టీచర్ పోస్ట్ అని మెగా డిఎస్ఎల్ అని జాబ్ అన్నాడు అంత బోటగా అలాగే అభివృద్ధి అంటారా రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్ అలాగే ఈ రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్ట్ పై గాలి పొందిస్తారు అలాగే శ్రీకాకుళారికి ఇవాళ ప్రతి ఎకరానికి సాగునీరు అందాలన్నా ఏదైతే ఊస్తారా రిజర్వాయర్

ఈ ఫ్యాన్ పార్టీ రెక్కలు విరిగి వాయిల్ కాలిపోయిన పరిస్థితి వచ్చింది పిచ్చి పిచ్చి శాఖలు ఒక అవగాహన లేని పరిపాలన ఇది ఆఖరికి అవినీతి ఆంధ్రప్రదేశ్ అయింది టీసు బీసీపీ ఈ రాష్ట్రంలో స్వేచ్ఛగా బతికే పరిస్థితి లేదు నూట పథకాలు ద్వారా కాపు కార్పొరేషన్ ద్వారా ఆ సంబంధిత వర్గాల వారికి ఇచ్చే పథకాల్ని ఇవాళ దారిస్తారు రైతాంగానికి అలాగే ప్రభుత్వ స్థలాలు ల్యాండ్ శాండ్ మైన్స్ ఏ విధంగా కృష్ణదాస్ గారు మరి ఆ ముందనకార్యాలను కలిపి వాళ్ళ ద్వారా ఎవరైతే కార్యకర్తలు ఉన్నారే ఇప్పుడే వాళ్ళ సమావేశం పెట్టి చర్చించుకున్నారు నాకు ఒక రూపాయి అవసరం లేదు రూపాయి ఒక అవసరం లేదు అంటే కళ్ళు మూసుకొని పిల్లి పోల్తావుతుంది అంటే జగన్ అంతా చేయక తగ్గండి ఇవాళ ఉంది అలాగే వార్త విధ్వంసం అందులో వాళ్ళ పాత్ర చెప్పాలి చెరువు ఆక్యుపేషన్ వాళ్ళ పాత్ర చెప్పాలి ఇక్కడ ఉండే నిరుద్యోగుల గురించి అవేల పెట్టల పాడు జమ్మూ మధ్యలో ఏదైతే షుగర్ ఫ్యాక్టరీ గురించి ఇండస్ట్రీస్ గురించి ఎక్వైర్ చేసిన స్థలం ఉందో ఆ స్థలంలో కలిపి మాట్లాడారు ఎవరైతే అది కొన్నారో ప్రభుత్వం ధరకి మంచి మార్కెట్ వాల్యూ ఉంది ప్రభుత్వం ధరకి ఇవ్వండి అని వాళ్ళు అడగడం వాళ్ళ కలిపి ప్రభుత్వం మారడం అది ఎక్కడ వేసినా కొందే వచ్చిన ప్రజాప్రతినిధి ఎన్సి పా చేసి ఈ ప్రాంతంలో ఉండే నిరుద్యోగులకి ఎవరైతే ఇండస్ట్రీలు పెట్టుకోవడానికి ముందుకు వస్తున్నారో వాళ్ళ చోట్ అనేది చూసుకోవాలి తప్పించి అది మరి వాళ్ళని ఏటి గురించి అయితే అవే ఎక్వైర్ చేసినామో దాన్ని పక్కతో పెట్టించి ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన ఘనత కలిపి మరి ఇక్కడ కృష్ణదాస్ కుటుంబీకులకి చెందుతుంది అన్నింటిలో మరి వెనకొక ఉంది కృష్ణదాస్ అవసరం లేదు వెనక టీం ఉంది ఆ టీం కు లేకపోతే మరి ఈ విధంగా ఈ నియోజకవర్గంలో దోపిడీ కానీ రాష్ట్రంలో దోపిడీ కానీ ఫ్యాన్ రెక్కలు ఎరడానికి సిద్ధంగా ఉండండి ఇక్కడ రెక్కలే కాదు ఆ లోపల కాయిల్ కలిపి కాలిపోతుంది మరి తిరిగే పరిస్థితి లేదు ఫ్యాన్ కి మరి దానికి ఉదాహరణ కలిపి మీరు అక్కడే ఉంటారు అనుకుంటాను ఫీజులు కలిపి కాదు కలిపి కాలిపోయింది ఇప్పుడు టైం లేదు సిద్ధం సభ సిద్ధం వాటర్ లేకపోతే ఉన్నరి ఉన్నట్టు రాస్తే ఒకసారి గమనించవలసిన అవసరం ఉంది ప్రజాస్వామ్యంలో పాలక పక్షానికి ఎంత బాధ్యత ఉంటుందో ప్రతిపక్షానికి అంతే బాధ్యత ఉంటది అన్నింటినీ ఏలెత్తి చూపించి తప్పులు సరిచేయడానికి